మా బాస్ కేసీఆర్ ఈటల మళ్లీ కారెక్కేస్తున్నారా? Etela Rajender తెలంగాణ రాజకీయాలలో పరిచయం అక్కర్లేని పేరు. వామపక్ష భావజాలమున్న ఆయన తెలంగాణ సాధన ఉద్యమంలో కేసీఆర్ తో అడుగు కలిపి నడిచారు. బీఆర్ఎస్ లో కేసీఆర్ తో అడుగు కలిపి ఆ పార్టీ సీనియర్ నేతగా సుదీర్ఘకాలం సేవలందించారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి రాష్ట్రంలో అధికారం చేపట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. బీఆర్ఎస్ రెండోసారి గెలిచిన తర్వాత తొలి కేబినెట్ లో స్థానం దక్కకపోయినా కేబినెట్ విస్తరణ సమయంలో మళ్లీ మంత్రిగా అవకాశం దక్కింది. సరే, తర్వాత కేసీఆర్ తో విభేదాలు తలెత్తాయి, అది వేరే సంగతి. కానీ బీఆర్ఎస్ లో ఉంటూనే ఆత్మగౌరవ నినాదంతో ఆయనను ధిక్కరించి పార్టీ నుంచి బయటకు వచ్చిన సాహసోపేత నాయకుడిగా తెలంగాణ సమాజం ఆయనను గుర్తుంచుకుంటుంది. బీఆర్ఎస్ అధినేతతో విభేదించిన ఈటల కాంగ్రెస్ గూటికి చేరతారని అప్పట్లో అంతా అనుకున్నారు. అయితే అనేక తర్జన భర్జనల అనంతరం ఆయన అనూహ్యంగా బీజేపీలో చేరారు. అప్పట్లో ఈటల బీజేపీ గూటికి చేరడం పట్ల రాజకీయ వర్గాల్లో విస్మయం వ్యక్తమైంది. రాజకీయ అనివార్యతే ఈటల కాషాయం గూటికి చేరడానికి కారణమని సరిపెట్టుకున్న బీజేపీలో చేరినప్పటి నుంచి ఆయన ఒంటరే అన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. అందుకు తగ్గట్టుగానే గతంలో పలుమార్లు ఆయన బీజేపీకి గుడ్ బై చెప్పడం ఖాయమన్న వార్తలు పలుమార్లు గట్టిగా వినిపించాయి. అయితే పార్టీలో ఉక్కపోతను తట్టుకుంటూ ఆయన బీజేపీలోనే కొనసాగుతూ వస్తున్నారు. ఇటీవలి కాలంలో బీజేపీలో ఈటలకు పొమ్మనలేక పొగబెడుతున్నారా అన్న అనుమానాలు కలిగేలా పరిణామాలు సంభవించాయి. ఇటీవలి తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో పలుచోట్ల కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు బండి సంజయ్, అలాగే ఈటల వర్గీయులు కూడా బీజేపీ అభ్యర్థులుగానే ప్రత్యర్థులుగా బరిలో నిలబడ్డారు. ఈ పోటీలో బండి వర్గీయులే విజయం సాధించారు. అక్కడితో ఆగకుండా ఆ తర్వాత Bandi Sanjay PRO social media వేదికగా చేసిన వ్యాఖ్యలు ఈటలకు బీజేపీలో కనీస గుర్తింపు కూడా కరువైందా అన్న అనుమానాలు కలిగేలా ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల్లో ఈటల వర్గీయులకు బీజేపీ మద్దతు ఇవ్వలేదని Bandi Sanjay PRO అనడం బీజేపీలో అంతర్గత పోరు ఏ స్థాయిలో ఉందో తేటతెల్లం చేసింది. Bandi Sanjay PRO వ్యాఖ్యలకు ఈటల ఇచ్చిన కౌంటర్ అప్పుడే ఈటల తాడోపేడో తేల్చుకునేందుకు రెడీ అయిపోయారు అనేలా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఈటల కేసీఆర్ నా బాస్ అంటూ చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ గా పెను సంచలనం సృష్టిస్తున్నాయి. తాజాగా మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు Etela Rajender ఆ నియోజకవర్గ ఎంపీ హోదాలో శంకుస్థాపన చేశారు. ఆ కార్యక్రమానికి అదే మల్కాజ్గిరి నియోజకవర్గ బీఆర్ఎస్ ఎమ్మెల్యే Marri Rajasekhar Reddy కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ Marri Rajasekhar Reddy బాస్, అదే మా బాస్ కేసీఆర్ అంటూ ఈటల అన్నారు. ఈ వ్యాఖ్యలు ఈటల నోటి నుంచి పొరపాటుగా వచ్చాయని బీజేపీ వర్గీయులు అంటున్నప్పటికీ రాజకీయ వర్గాల్లో మాత్రం ఈటల బీజేపీకి దూరం కావడం ఖాయమన్న సంకేతాలుగా చర్చ జరుగుతోంది. ఈటల బీఆర్ఎస్ లో చేరతారని, అందుకే ఇలా మాట్లాడారు అని సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేతలు కామెంట్స్ చేస్తున్నారు.
వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు కేసీఆర్ గారు, మా బాస్ కూడా కాదు కేసీఆర్ గారు, మా బాస్ కూడా కాదు కేసీఆర్ గారు.